హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ అలాగే భోటి పుంటికూర ఎలా చేస్తారో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ రెండు రెసిపీస్. ఫస్ట్ మనము జీలకర్ర, మిరియాలు, లవంగాలు తీసుకొని అది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇది కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పేస్ట్ లాగా. చికెన్ గ్రేవీ కర్రీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ పైన ఇచ్చిన చెక్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు ఒక సాంగ్ ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అదే ఇదేం గారడి, నేను కూడా నువ్వయానా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన, ఓ దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్స్ ఉడికినాక ఫ్రై అయినాక చికెన్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చికెను వాటర్ మొత్తం ఇంకిపోయినాక టమాటాలు వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ అప్పుడే కలపకుండా మూత పెట్టుకొని మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అవి కొంచెం ఉడకడం స్టార్ట్ అయినాక అప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసి పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక కారం, మనం చేసి పెట్టుకున్న పౌడరు, సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒకసారి మసాలా మొత్తం దానికి పడుతుంది. అయితే స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు నేను చెప్పిన టూ స్పూన్స్ మసాలా పౌడర్ వేసుకోవాలి. స్పైసీ తక్కువ తినే వాళ్ళు వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఘాటు ఉంటుంది కదా, మనం ఒరిజినల్ ఇంట్లో తయారు చేసుకున్నాం కదా. ఓకేనా ఫ్రెండ్స్? మసాలా మొత్తం ముక్కలకి పట్టిన తర్వాత మూత ఓపెన్ చేసి వాటర్ వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. కొంచెము ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. అంతే, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఆ తర్వాత మనము భోటి పుంటికూర ఎలా చేసుకోవాలో చూపిస్తా. దీనికోసం చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ పైన ఇచ్చిన చెక్ చేసుకోండి. ఫస్ట్ పుంటికూర వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని దాన్ని దంచుకోవాలి. పప్పు గుత్తితోటి రుద్దుకోవాలి. చాలా పేస్ట్గా చేయొద్దు, మామూలుగా చేయాలి. స్క్రీన్ పైన చూపెట్టిన విధంగా చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని వేడి ఎక్కినాక బోటి వేసేసుకోవాలి. బోటి వేసుకొని కలుపుకోవాలి. దాంట్లో బోటిల్లో ఉండే నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు టమాటాలు వేసి, టమాటాలు వేయగానే కలపొద్దు, మూత పెట్టేసుకొని ఉంచుకొని ఒక వన్ మినిట్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి అప్పుడు కలుపుకుంటే త్వరగా కుక్ అవుతుంది టమాటా. అది కలుపుకొని తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. దీంట్లో ఎక్కువ మసాలాలు అవన్నీ ఏం అవసరం లేదు. ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, టమాటా, బోటి, ఇంకా ఈ పుంటికూర అంతే. పేస్ట్, పుంటికూర పేస్ట్ అంతే, ఏమీ వేసుకోవద్దు. చాలా టేస్ట్ అవుతుంది ఇదైతే. చూడండి, వీడియోలో చూపిన విధంగా కొంచెం మూత పెట్టి కొంచెం కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. అంతే, సరిపడా వాటర్. అది బోటు ఉడికేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అది బోటు ఉడికిన తర్వాత మనము పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. పుంటికూర పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ దగ్గర ప పుంటికూర పేస్ట్ మొత్తము బోటికి పట్టేటట్టు మొత్తం ఉడుకు పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. అంతే, భోటి పుంటికూర రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మనం మసాలాలు అవి ఏం వాడలేం కదా. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆగి తిన్నారంటే అసలు అమృతంలాగా ఉంటుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పూరీలు చేస్తున్నా చూడండి.
మరొక సాంగ్ పాడుతున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సాంగ్ ఫ్రెండ్స్. నిండు గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ, రెండు హృదయాల కదే ఈ ప్రేమ, పెళ్ళకిలా పల్లకిలా ఈ ప్రేమ, కోవెలలో హారతిలా మంచిని పంచే ప్రేమ, నిండు గోదావరి కదే ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సాంగ్ టూ సాంగ్స్ ఎలా నచ్చినాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా లైక్ ఇస్తే ఇంకా కొంచెము ఆహా ఓ మంచి మంచి సాంగ్స్ పాడొచ్చు ఇంకా అనేది అనిపిస్తుంది అనమాట. పూరీలు కూడా అంటే నేను పూరీలు ఎప్పుడు మెత్తగా తిని తిని కొంచెం గట్టిగా చేద్దామని ఇలా చేశాను. చూడండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన వంటలు, తెలిసిన విషయాలు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టూ సాంగ్స్ అయితే నేను స్కూల్లో ఉన్నప్పుడైతే ఎప్పుడన్నా వింటే అప్పుడు అబ్బా ఎంత బాగున్నాయి అని అనుకుంటుండే. ఈ పాటలన్నీ మళ్ళీ చిన్న బుక్ దొరుకుతుండే అప్పుడు పాటల బుక్కు, ఆ పాటల బుక్కు తీసుకొని పాడుకుంటుండే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.